Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి. సో ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నాం. సో ఈరోజు యూనివర్స్ మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తుంది, సో పాజిటివ్గా ఉండబోతుందా, సో ఎలా ఉండబోతుంది, ఓవరాల్గా మనకి ఈరోజు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి, సో ఎలాంటి యాక్టివిటీస్ మనం చేయడానికి ఛాన్స్ అనేది ఉంది విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండే వాళ్ళకి, సో ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి. సో ఈరోజు మనం అయితే ఒక లాంగ్ రీడ్ అయితే చేస్తున్నాము. సో కంటెంట్గా తీసుకుని ఈరోజు ఎలా ఉండబోతుంది అనేటువంటి కంటెంట్ తీసుకొని, సో ఫ్రెండ్స్ మరి చూద్దామా. సో ఓవరాల్ 10 కార్డ్స్ అయితే యాజ్ యూజువల్ మనం తీద్దాం. సో 10 కార్డ్స్ తీసి సో ఫుల్ రీడ్ అయితే చేద్దాం. సో ఎలా ఉండబోతుంది ఈరోజు అనే దానికి సంబంధించి. సో ఫ్రెండ్స్, మనం వీడియోస్, లాంగ్ వీడియోస్ అన్నీ కూడా ఫుల్ రీడ్స్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. సో మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది రావటం జరుగుతుంది. సో చూద్దామా ఈరోజు ఎలా ఉండబోతుంది. సో ఫుల్ రీడ్ అయితే చూద్దాం, ఫుల్ రీడ్ చేద్దాం. యూనివర్స్ నుంచి సో మనకి ఎలాంటి ఆన్సర్ అనేది వస్తుంది అనేది చూద్దాం. ఓకే, సో 10 కార్డ్స్ తీద్దాం యాజ్ యూజువల్. 10 కార్డ్స్ తీసి ఓకేనా. సో చూద్దాం ఫ్రెండ్స్ ఈరోజు మరి ఎలా ఉండబోతోంది. సో అయితే 10 కార్డ్స్ అయితే తీయబోతున్నా మొత్తం ఓవరాల్గా. So friends, so card 1 and so card 2 and 3 and 4, 5 and 6 and 7 and 8 and 9 and 10. Okay, so friends, మనమైతే యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీసాం. సో ఈరోజు ఫుల్ రీడ్ అయితే చేయబోతున్నాం. ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి సో మనం అయితే రీడింగ్ అనేది చేస్తున్నాం. చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి గైడెన్స్ అనేది ఇస్తుంది అనే దానికి సంబంధించి. సో మనమైతే ఫుల్ రీడ్ చూస్తున్నాం. ఓకే, సో ఫ్రెండ్స్, ఈరోజు ఒక హోప్ అయితే ఉండబోతుంది. ఓకే ఫ్రెండ్స్, సో కొత్త కొత్త మనం ఏదైనా వర్క్ చేయాలన్నా, లేదు చేస్తున్నటువంటి వర్క్కి సంబంధించి అయినా, లేదు ఆల్రెడీ జాబ్స్లో ఉన్నవాళ్ళు ప్రమోషన్స్ కోసమైనా, సో ఒక హోప్ అయితే ఈరోజు ఉండబోతూ ఉంది. సో అలానే మనకి ఒక న్యూ ప్రాజెక్ట్స్ ఏదైనా స్టార్ట్ చేయాలన్నా, కొత్త వర్క్స్ ఏదైనా రావాలి అన్నా, సో ఇవన్నీ కూడా ఈరోజు సపోర్టివ్గా ఉండబోతూ ఉన్నాయి. మనకి ఒక హోప్ తోటి ముందుకైతే వెళ్ళబోతూ ఉన్నాం. సో విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో, సో ఏ సెక్టార్లో ఉన్నవారైనా సరే, సో ఒక హోప్ తోటి ఆశగా చూస్తూ ఉన్నాం. సో బెటర్గా ఉంటుంది, నిన్నటికన్నా ఈరోజు కొంచెం బెటర్గా ఉంటుంది అనేటువంటి ఒక హోప్ తోటి అయితే మనం ఈరోజు ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది. సో అలాంటి హోప్ అనేది కూడా మనకి కలగబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా మనకి ప్రోగ్రెస్ ఉండబోతూ ఉంది చేసేటువంటి వర్క్స్లో కానీ, లేదు విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో, సో సెక్టార్స్లో దేంట్లో అయినా సరే కొంతవరకు మనకు ప్రోగ్రెస్ అనేది, సో నిన్న ప్రీవియస్గా చేసినటువంటి వర్క్ కంటే ఈరోజు మనం చేయబోయేటువంటి వర్క్లో కొంతవరకు సో ప్రోగ్రెస్ ఉండబోతూ ఉంది. సో will power తోటి చాలా కాన్ఫిడెంట్గా మనం ముందుకు వెళ్ళబోతూ ఉన్నాం. చేసేటువంటి వర్క్ ఏదైనా సరే సో ఖచ్చితంగా మనం చాలా కాన్ఫిడెంట్ తోటి చేయబోతూ ఉన్నాం. అదే మన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, లేదు మన పర్సన్కి కానీ, సో మనం ఒక హోప్ అనేది ఇవ్వబోతూ ఉన్నాం. చాలా కాన్ఫిడెంట్గా ఒక హోప్ అనేది ఇవ్వబోతూ ఉన్నాం ఈరోజు. సో అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయండి. సో ఖచ్చితంగా మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక నెరవేరాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా కోరుకుంటూ ఉన్నా. సో ఒక ధైర్యంగా ఒక స్టెప్ అయిపోతూ ఉన్నారండి. ధైర్యంగా సో ఒక స్టెప్ అయిపోతూ ఉన్నారు. ఏదైనా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం కానీ, లేదు బిజినెస్కి సంబంధించి కానీ, లేదు జాబ్ సెర్చింగ్కి సంబంధించి కానీ, సో ధైర్యంగా అయితే ఒక మంచి చాయిస్ని సెలెక్ట్ చేసుకోబోతూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా చెప్తుంది చాలా కరేజ్గా ఉన్నారు, చాలా ధైర్యంగా ఉన్నారు. సో ఈరోజు ఎలా అయినా సరే ఆ వర్క్ కంప్లీట్ అయిపోవాలి. ఈరోజు ఎలా అయినా సరే సో మనం చేసే వర్క్ అనేది ఇంకా పెండింగ్ ఉండకూడదు, ఈరోజు కంప్లీట్ అయిపోవాలి. లేదు ఈరోజు మనం ఏదైనా చెప్పాలి, మన ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పాలి, లేదు మన పర్సన్కి చెప్పాలి. సో ఏదైనా సరే ఈరోజు ఎలా అయినా సరే చెప్పేయాలి. సో ఇలాంటి ఒక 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 will power తోటి సో ముందుకైతే మీరు స్టెప్ అయిపోతున్నారు. సో ఖచ్చితంగా ఒక కరేజ్ తోటి, ఒక ధైర్యంతో ముందుకు ఒక స్టెప్ అనేది వేయబోతున్నారండి ఈరోజైతే. సో కలిసి వచ్చేటువంటి అంశాలు ఈరోజు చాలా ఉన్నాయి. సో చూద్దాం ఇంకా రీడింగ్లో. సో ఖచ్చితంగా అండి. సో ఖచ్చితంగా మీ పార్ట్నర్స్ దగ్గర నుంచి కానీ, లేదు మీ పర్సన్ దగ్గర నుంచి కానీ, సో కంప్లీట్ సపోర్ట్ అనేది మీకు అందబోతూ ఉంది. సో ఖచ్చితంగా మిమ్మల్ని చాలామంది, సో ఎస్పెషల్లీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ పర్సన్ కానీ చాలా మిమ్మల్ని లవ్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారు. మీరు చేసేటువంటి ప్రతి యాక్టివిటీలో కూడా వాళ్ళ హెల్ప్ అనేది మీకు ఉండబోతూ ఉంది. సో ఈరోజైతే ఖచ్చితంగా వాళ్ళ సహాయంతో మీరు ఒక స్టెప్ ముందుకు అయిపోతూ ఉన్నారండి. సో అదే కాదు, మీకు కావాల్సినటువంటి ఏ అవసరాన్ని అయితే వాళ్ళు చేయబోతూ ఉన్నారు, మీ ప్రాబ్లమ్స్ని పంచుకోబోతూ ఉన్నారు. ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ అండి. మీ ప్రాబ్లమ్స్ని వాళ్ళ ప్రాబ్లమ్స్ లాగా వాళ్ళు ఈరోజు ఫీల్ అవబోతూ ఉన్నారు. మీకు ఎంత హెల్ప్ అయినా సరే ఈరోజు వాళ్ళు చేయడానికి సో సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా మీ మీద ఒక మంచి మంచి ఒపీనియన్ అయితే ఉంది. సో మంచి ఒపీనియన్ అయితే ఉంది ఈరోజు ఎస్పెషల్లీ. సో జాబ్స్ విషయంలో కానీ, లేదు ఇంకొక విషయంలో కానీ, సో ఖచ్చితంగా మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే నేనున్నాను, లేదు మేమున్నాము అని చెప్పేసి ఫ్యామిలీ మెంబర్స్ కానీ, సో అందరూ కూడా మీ ఫ్రెండ్స్ కానీ, సో ఎవరైనా సరే, సో ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్షిప్ అనేది ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఈరోజు ఖచ్చితంగా ఛాన్స్ ఉందండి. సో మీ పర్సన్స్ అయితే మీ పర్సన్ దగ్గర నుంచి ఒక పాజిటివ్ రిప్లై రావడానికి ఈరోజు సో ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంది. సో ఒక మంచి ప్రపోజల్ మీకు రావడానికి ఈరోజు ఛాన్స్ అయితే ఉంది. చాలా పాజిటివ్ రీడ్ అండి. సో ఈరోజు ఒక హ్యాపీనెస్ క్రియేట్ అవబోతూ ఉంది. సో ప్రీవియస్గా మీరు చూసిన దానికన్నా ఈరోజు ఒక మంచి హ్యాపీనెస్ అనేది క్రియేట్ అవబోతూ ఉందండి. మ్యూచువల్గా ముందుకెళ్ళబోతూ ఉన్నారు. మ్యూచువల్గా ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి ఒక కోఆపరేషన్, వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి సహాయం మీరు అందుకొని మీరు చేసేటువంటి యాక్టివిటీస్లో కానీ, మీరు చేసేటువంటి డిఫరెంట్ డిఫరెంట్ పనుల్లో కానీ వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి సహాయం అనేది మీరు అందుకొని సో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారండి. సో చాలా మంచి పాజిటివ్ రీడ్. సో ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ సహాయం అనేది మీకు ఉండబోతూ ఉందండి. సో కొంతవరకు నెగిటివ్ థాట్స్, సో నెగిటివ్ థాట్స్, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, నెగిటివ్ థాట్స్, సో కొంతవరకు అవతల వాళ్ళ దగ్గర నుంచి కొద్దిగా కోఆపరేషన్ అనేది సో లేకపోవడం, సో అంటే నెగిటివ్ థాట్స్ ఎక్కువ చేయబోతున్నారండి. సో అంటే మీకు డౌట్, అంటే ఉంటుందా ఉండదా, కోఆపరేషన్ ఏమన్నా సరిగ్గా చేస్తారా చేయరా అనేటువంటి ఒక చిన్న నెగిటివ్ థాట్స్. సో అలాంటి వాటిల్లో కొంతవరకు డిస్టర్బ్ అవటానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. బట్ కోఆపరేషన్ అయితే ఉంటుందండి. మనకి టారో చెప్తుంది. సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి, సో మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి అయితే మంచి మ్యూచువల్ కోఆపరేషన్ అయితే ఉంటుంది. బట్ చిన్న చిన్న డౌట్స్, సో నిజంగా చేస్తారా చేయరా, హెల్ప్ ఉంటుందా ఉండదా, నేనేమన్నా ఒంటరిగా ఫైట్ చేయాల్సి వస్తుందా, లేదు ఒంటరిగా వెళ్ళాల్సి వస్తుందా అనేటువంటి ఒక చిన్న నెగిటివ్ థాట్స్ అండి. సో ఆ నెగిటివ్ థాట్స్లో కొంతవరకు ఇబ్బంది పడటం అనేది జరుగుతుంది. లేదు కొంతమంది వాళ్ళ బిహేవియర్ సో వల్ల కొంత ఇబ్బంది పడటం అనేది జరుగుతుంది. కొంచెం మీ పట్ల నెగిటివ్గా బిహేవ్ చేయడం, సో హెల్ప్ అనేది చేయకపోవడం, మీరు ఎవరి దగ్గర నుంచి అయితే హెల్ప్ తీసుకోవాలనుకుంటారో సో వాళ్ళు కరెక్ట్ టయానికి మీకు హెల్ప్ అనేది అందించలేకపోవడం, సో ఇలాంటివి కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి, సో అంటే మీరు ఆశించినంత సో వర్క్ అనేది జరగకపోవడం, సో ఎవరి దగ్గర నుంచి అయితే మీరు హెల్ప్ కావాలి, కరెక్ట్ ఈ టయానికి హెల్ప్ కావాలి, అని మీరు ఏదైతే సో ఆశించారో సో అలాంటిది చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అవి చిన్న డిస్టర్బెన్సెస్ అవ్వటం. సో ఇలాంటివన్నీ కొంచెం ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్. బట్ హెల్ప్ చేయడానికైతే మెంబర్స్ ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ సో సిద్ధంగా ఉంటారండి. సో దాంట్లో నో డౌట్. సో కొంతవరకు ఆ రకమైనటువంటి ఇబ్బంది అనేది సో ఉండొచ్చు. సో ఖచ్చితంగా వర్క్ అయితే మీరు ఏదైతే వర్క్ చేయాలి అనుకున్నారో సో ఆ వర్క్ కంప్లీట్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ అయితే కనపడుతూ ఉన్నాయండి. ఖచ్చితంగా మీకు మంచి ఒక అప్లాజ్ అయితే రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా సో ఒక గుడ్ న్యూస్ అయితే మీరు అందుకోబోతూ ఉన్నారు. సో 100% మంచి ఒక జాబ్, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి ముఖ్యంగా ఉండేటువంటి వాళ్ళకైతే సో ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతూ ఉంది. సో చూద్దాం నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అని చెప్పేసి. సో కొంతవరకు ఈరోజు రిలాక్సేషన్ కోరుకోవడం అనేది సో జరుగుతుందండి. సో మైండ్ పీస్ఫుల్గా సో ఇప్పటి వరకు చేసినటువంటి వర్క్స్కి సంబంధించి కానీ, లేదు ఫ్యూచర్లో చేయబోయేటువంటి వర్క్కి సంబంధించి కానీ సో కొంతవరకు రిలాక్సేషను, సో మళ్ళీ రీఫ్రెష్ చేసుకొని కొంత ముందుకు వెళ్ళటం అనేది సో జరుగుతూ ఉంది. సో కొంతవరకు ఆలోచిస్తారండి, థింకింగ్ ఉంటుంది. ఈరోజు చాలా బాగా థింక్ చేస్తారు. సో ఎక్కువ సమయం థింకింగ్లో గడుపుతారండి. ఎలా చేయాలి, ఏం చేయాలి, నెక్స్ట్ ప్లానింగ్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి వీటికి సంబంధించినటువంటి ఒక థింకింగ్, మెడిటేషన్ అనొచ్చు, ఇంకొకటి అనొచ్చు. సో దానికి సంబంధించినటువంటి ఒక ప్లానింగ్స్ అయితే, ఒక లైఫ్కి సంబంధించినటువంటి సో ప్లానింగ్స్ అయితే ఖచ్చితంగా మీరు తయారు చేసుకుంటారు. సో ఆ ప్లాన్స్ ప్రకారం సో ముందుకు వెళ్ళటం అనేది సో జరుగుతుందండి. సో నో డౌట్ ఆ విషయంలో అయితే సో నో డౌట్ అనే చెప్పొచ్చు. సో ఆ విధమైనటువంటి ఒక ఆలోచనలతోటి మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అనేది చేస్తారండి. కొంతవరకు చెప్పా ఎమోషనల్ పెయిన్ అనేది ఉండొచ్చు. సో టారో చెప్తూ ఉందండి. కొంతవరకు మీరు ఏదైతే ప్రపోజ్, ఏదైతే పాజిటివ్ ఆన్సర్స్ ఎక్స్పెక్ట్ చేశారో మీ పర్సన్స్ దగ్గర నుంచి కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి పాజిటివ్ ఆన్సర్స్ అనేవి సో రాకపోవచ్చు. కొంచెం టైం గ్యాప్ అనేది ఉండొచ్చు, టైం తీసుకోవచ్చు. సో ఎక్స్పెక్ట్ చేసినవి జరగకపోవచ్చు, ఓకేనా. సో అలాంటి చిన్న చిన్న ఏదైనా చిన్న లాస్ కానీ, ఏదన్నా ఎవరన్నా హర్ట్ చేయటం కానీ, సో ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరన్నా హర్ట్ చేయటం కానీ, లేదు వర్క్ ఇందాక మనం చెప్పినట్లుగా సో టారోలో చెప్పినట్టుగా వర్క్ మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో పలానా టయానికి పలానా వర్క్ కంప్లీట్ అవ్వాలి అని చెప్పేసి సో మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో అలాంటివి జరగకపోవటం, దానివల్ల మనం కొంత హర్ట్ అవ్వటం, ఎమోషనల్గా పెయిన్ అనేది రావటం, అసలు లేదు మన పర్సన్ దగ్గర నుంచి నెగిటివ్ ఒపీనియన్స్ అనేవి రావటం, లేదు మన ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కొంత నెగిటివ్ ఒపీనియన్స్ అనేవి రావటం, చిన్న చిన్న ఇలాంటి డిస్టర్బెన్సెస్ అనేవి ఓవరాల్గా సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి ఉండొచ్చు. కొంత ఆలోచించవచ్చు వాటి గురించి, కొంత డిప్రెషన్ సో ఆలోచించడం, సో ఎలా ఉంటుంది, వర్క్ ఎలా చేయాలి, నెక్స్ట్ ఎలా వాళ్ళని ఒప్పించాలి, నెక్స్ట్ ఏం చేయాలి, మన ప్లానింగ్స్ ఏందనేది కొంతవరకు ఆలోచన అయితే సో ఉంటుందండి. సో ఖచ్చితంగా మీ ఇష్టదైవాన్ని అయితే ప్రార్థించండి. సో 100% సో ఎలాంటి ప్రాబ్లంలో నుంచి అయినా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్లో నుంచి అయినా సరే మనం బయటికి రావచ్చు. ఎమోషనల్ పెయిన్ అనేది ఉండదు. సో ఖచ్చితంగా మీ ఇష్టదైవాన్ని అయితే ఒకసారి ప్రార్థించండి. సో నెగిటివ్ థాట్స్ అండి, ఇందాక కూడా మనకి రీడింగ్లో వచ్చింది. సో కొంతవరకు నెగిటివ్ థాట్స్ అనేది చేయడం అనేది జరుగుతుంది. మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ. సో హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారండి. సో కొంతవరకు మనకు డౌట్ ఉండొచ్చు, సో ఇన్నర్ టైంలో చేయగలరా లేదా, సో మనం ఏదైతే టైం ఫిక్స్ చేసుకున్నామో ఆ టైంలోపు ఆ వర్క్ కంప్లీట్ అవుతుందా అవ్వదా, ఆ టైంలోపు వాళ్ళు హెల్ప్ చేయగలరా లేదా, సో అనేటువంటి ఒక చిన్న చిన్న సో నెగిటివ్ థాట్స్ కానీ, సో ఇంకా జాబ్కి సంబంధించినటువంటి ప్రమోషన్స్కి సంబంధించి కానీ, సో మనకి ఎలా ఉండబోతుంది, సో సక్సెస్ అవుతామా అవ్వమా, లేదు కొత్తగా జాబ్స్ ట్రయల్స్ చేసేవాళ్ళు కానీ, సో ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, మనం అనుకున్నంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయా ఉండవా, సో ఇలాంటివి కానీ, లేదు మనకి సంబంధం లేనటువంటి ప్రాబ్లమ్స్లో మనం కొంతవరకు బ్లేమ్ అవటం కానీ, సో అలాంటి ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అనేవి జరగడానికి సో ఛాన్స్ అయితే ఉందండి. సో నెగిటివ్ థాట్స్లోంచి మాత్రం ఖచ్చితంగా మనం బయటికి రావాల్సినటువంటి సో అవసరం అనేది సో ఉంటుంది. సో మనకైతే టారో చెప్తూ ఉందండి. దానికి సంబంధించి కొత్త కొత్త ఐడియాస్ ఈరోజు చేయడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు వెళ్ళేటువంటి మార్గం ఏదైతే ఉందో సో దానికి సంబంధించి మీరు ఖచ్చితంగా ఒక డేర్ స్టెప్ అనేది ఇందాక మనం టారోలో రీడింగ్ వచ్చినట్లుగా సో ఒక డేర్ స్టెప్ ముందుకేసి సో ముందుకెళ్ళటం అనేది జరుగుతుందండి. ఫుల్ ఆఫ్ నాలెడ్జ్ తోటి. సో హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఈరోజు చేయడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఈరోజు కొంత హార్డ్ వర్క్ తోటి, ఎక్కువ హార్డ్ వర్క్ తోటి సో ముందుకెళ్ళటానికి ముఖ్యంగా హార్డ్ వర్క్ తోటి ప్లాన్స్ తయారు చేసుకోవడం. సో ఖచ్చితంగా ఈరోజు ఎక్కువ టైం ప్లాన్స్ తయారు చేసుకోవడానికి ఇందాక మనం రెస్ట్ అని చెప్పామంటే రెస్ట్ ఇన్ the sense ఏంటంటే ప్లాన్స్ తయారు చేసుకోవడం. ఎక్కువ టైము సో ప్లాన్స్ తయారు చేసుకోవడానికి మీరు టైం అనేది అలాట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎలా ఉండాలి, ఫ్యూచర్లో ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటువంటి ప్లాన్స్ అనేది ఈరోజు బాగా పర్ఫెక్ట్గా తయారు చేసుకుంటారు. సో ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అయితే సో మీకు రాబోతుంది. అదే ఒక మెంటల్ ఎనర్జీ తోటి ముందుకెళ్ళటం అనేది జరుగుతుందండి. సో ఖచ్చితంగా మీరు చాలా డేరింగ్గా ఒక స్టెప్ అనేది సో ముందుకేయటం అనేది జరుగుతుంది. సో అంతేకాదండి, చాలా హోప్ఫుల్గా ఉన్నారు, చాలా హోప్ఫుల్గా ఉన్నారు. సో అదే కాదు, సో మీరు చాలా అంటే మన ఫ్యూచర్లో ఒక స్టెప్ ముందు ఉండాలి, సో ఎలా అయినా సరే సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఈరోజు ఖచ్చితంగా మీరు థింక్ చేయడం అనేది జరుగుతుందండి. ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ పరంగా మీరు ఆలోచించడం అనేది జరుగుతుంది. సో ఫైనాన్షియల్గా సో ఈరోజు స్టేబుల్గా ఉండటం అనేది జరుగుతుంది. సో మనీ పరంగా ఈరోజు ఇబ్బందులు కొంతవరకు తగ్గేటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో మీకు ఎవరన్నా అమౌంట్ ఏదైనా మీకు ఇవ్వాలి అన్నా సో ఈరోజు ఆ అమౌంట్ వచ్చేటువంటి అవకాశం అయితే సో మీకు ఉంటుందని చెప్పేసి టారో సో కార్డ్స్ ద్వారా సో తెలుస్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి. సో కొంతవరకు మనకి సో టారో అనేది సో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందండి. యూనివర్స్ మనకు కొంత సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోస్ నచ్చినట్లయితే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేసామో వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా సో వీడియోస్ అనేది రావటం జరుగుతుంది. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఛానల్ మీద ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మనకి చాలా లాంగ్ రీడ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. సో లాంగ్ రీడ్స్ అన్నీ కూడా మన వీడియోస్గా సో ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాము. లాంగ్ వీడియోస్, లాంగ్ రీడ్స్ కోసం లాంగ్ వీడియోస్ని సో తప్పనిసరిగా వాచ్ చేయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు మా ఛానల్ మీద ఎలానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మా వ్యూవర్స్ అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. సో ఖచ్చితంగా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఈరోజు ఖచ్చితంగా మా వ్యూవర్స్కి అందరికీ మంచి జరగాలి, అమ్మవారి ఆశీస్సులు మా వ్యూవర్స్ మీద ఉండాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఖచ్చితంగా మా వ్యూవర్స్ అందరికీ కూడా పాజిటివ్ ఎనర్జీ రావాలి. సో ఖచ్చితంగా వాళ్ళ మనసులో ఏ కోరిక అయితే ఉందో సో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పి వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక మంచి స్టెప్పు, ఒక ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి సో మేము ఎప్పుడు కూడా కోరుకుంటామండి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా వ్యూవర్స్ మీద ఉండాలి. So thank you very much sir. Please subscribe channel. Thank you.